ఓం శుభంకర్యే నమః. కన్యారాశి వారికి శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఉన్నటువంటి గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయము రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానము కూడా ఆరే. ఈ యొక్క కన్యారాశి వారికి మే పదిహేను నుండి దశమ స్థానము యందు మిథున రాశి యందు మరియు శని సంవత్సరమంతా కూడా సప్తమ రాశి యందు సప్తమాధిపతిగా ఉంటూ తామ్రమూర్తులుగా సామాన్య ఫలితాలని కలగజేయనున్నాడు. రాహుకేతువులు వరుసగా మే పద్దెనిమిది నుండి సంవత్సరాంతం వరకు కూడా షష్ఠ వ్యయస్థానముల యందు రజతమూర్తులుగా సౌభాగ్యకారకులై మంచి ఫలితాలని రాహుకేతువుల నుంచి కన్యారాశి జాతకులు ఈ సంవత్సరం పొందబోతున్నారు. ఈ యొక్క కన్యారాశి జాతకులు ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుకుంటారు. సహజంగానే దృఢమైనటువంటి సంకల్పం కలిగి మీరు ప్రతి విషయాన్ని కూడా ఆస్వాదిస్తూ ఉంటారు. అలాగే మీకు తెలిసినటువంటి విషయాల మీద పరిపూర్ణమైనటువంటి అవగాహన ఉంటుంది. కొన్ని కొన్ని తెలియని విషయాలు ఉంటాయి. వాటి యందు కూడా మాకన్నీ తెలుసు అన్న విధంగా మీరు ప్రవర్తించి ఇబ్బంది పడకండి. కొన్ని మనకి తెలియనివి తెలియదు అని ఒప్పుకోవటం చాలా మంచిది. తద్వారా ఉద్యోగము చేసుకునేటువంటి వారికి అవకాశాలు మెరుగుపడతాయి. అంతే తప్ప రానిది ఏదో ఒకటి చేద్దాంలే, తర్వాత చూద్దాంలే అని మాత్రం అనుకోవద్దు. ప్రతి విషయాన్ని ఎక్కువగా సాగదీయకుండా తగుమాత్రంగా జాగ్రత్తగా ఆ వ్యవహారాన్ని పూర్తి చేయండి, విజయాన్ని సాధిస్తారు. అలాగే జీవిత భాగస్వామితో అన్యోన్యత మరింత దృఢపడుతుంది, చాలా ఆప్యాయతగా ఉంటారు. విదేశాలలో ఉన్నటువంటి వారు ప్రేమ వ్యవహారాల యందు చాలా చక్కటి ఫలితాలని పొందగలుగుతారు. జీవిత భాగస్వామిని మీరు ఎంచుకుంటంలో మీరు మీ తల్లిదండ్రులను కూడా మెప్పులు పొందుతారు అనే మనం అనుకోవచ్చు. అలాగే కొంతమంది న్యాయ వ్యవస్థ పోరాటాల యందు ఎవరైతే గనక ఉన్నారో, ఏదైనా కోర్టులో స్థలానికి సంబంధించిందో, ధనానికి సంబంధించిందో, కుటుంబపరమైనటువంటి పోరాటాలు కొన్ని నడుస్తూ ఉంటాయి కోర్టులలో, వాటి వ్యవహారాల యందు ఈ యొక్క కన్యారాశి జాతకులు కొంత చాకచక్యంగా ఉండాలి. కొన్ని కొన్ని సమయాలలో పరులకి లబ్ధి కలిగించే విధంగా ఉన్నప్పుడు వాటిని అనుసంధానం చేసుకుని వెళ్ళటం అనేటువంటిది ఉపయుక్తం. తప్పదు, మనవాళ్లే కదండి, చెల్లెలు కానీ, నాన్నగారు కానీ, అన్నయ్య కానీ, తమ్ముడు కానీ, బావుమరిది కానీ, కుటుంబంలో వాళ్ళతోనో లేకపోతే నియర్ బై ఉన్నటువంటి వాళ్ళతోనో ఏదైనా కోర్టు వ్యవహారాలు నడుస్తున్నట్లయితే ఒక్క మెట్టు మీరు తగ్గినా నష్టమేమీ జరగదు. ఏదో ఒకటి తేలి వ్యవహారం సద్దుమణుగుతుంది. తద్వారా శుభమైనటువంటి ఫలితాలని ఈ సంవత్సరంలోనే కన్యారాశి జాతకులు పొందగలుగుతారు. లేని ఎడల ఏదో అహంకారానికి వెళ్ళటము, కోపానికి వెళ్ళటము, లేకపోతే భేషజాలకి వెళ్ళటము చేయటం ద్వారా మరింత పొడిగించుకుంటారు. అలాగే కుమారుడి యొక్క విద్యా విషయంలో కన్యారాశి జాతకులు కొంత ఉద్ధృతకి లోనవుతూ ఉంటారు. సరిగ్గా చదువుతాడా లేదా, సరిగ్గా ఉంటాడా లేదా, ఇతనికి ఎలా ఉంటుంది, ఇతనికి మనం ఏం చేస్తే బాగుంటుంది. కుమారుడి విద్యా విషయంలో మీరు పడేటువంటి కంగారు మంచిదే, కానీ అతిగా పడకండి. అతని మీద కొంత నమ్మకాన్ని పెట్టుకోండి. తప్పనిసరిగా మంచి ర్యాంకుతోనే పాస్ అవుతాడు. విద్యా కటాక్షము అతనికి సదా ఉంటుంది. ఇక ప్రేమ వ్యవహారాల యందు మాత్రము కొంత ఆలోచనతో వ్యవహరించండి. అంతే తప్ప మీకన్నా ఆడవాళ్ళు బాగా చిన్నగా ఉన్నటువంటి వాళ్ళని ఇష్టపడటము, వాళ్ళతో ఏదో ఒక సమయాన్ని వెచ్చించటములో మక్కువ చూపటం ద్వారా కొన్ని ప్రమాదాలు ఉంటాయి. అయినప్పటికీ ఆ ప్రమాదాలు ఎలా ఉంటాయంటే కుటుంబం ఒప్పుకోకపోవచ్చు, లేకపోతే మన ఇంటివాడు కాదు, మన కుటుంబం వాడు కాదు అనుకోవచ్చు. ఇంకొకటి ఏదైనా కొన్ని ఇటువంటివి వస్తాయి. అవి కొంత చాకచక్యంగా వ్యవహరిస్తే పరస్పరము కూడా చాలా లబ్ధిని పొందుతారు. అక్టోబర్ నుంచి ఆర్థిక పరిస్థితులు చాలా మార్పులు వస్తాయి. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం కన్యారాశి జాతకులు ఆర్థికంగా ఎంతగానో నిలదొక్కుంటారు. కాకపోతే షేర్స్లో పెట్టినా, ఎక్కడైనా పెట్టుబడులు పెట్టినా, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా చాలా చక్కటి లాభము గోచరిస్తుంది. గవర్నమెంట్ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా మంచి మంచి పదవులు ఇవన్నీ వస్తాయి. అలాగే రాజకీయ పరముగా ఉన్నటువంటి వారికి మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. ఈ కన్యారాశిలో ఉద్యోగము చేసేటువంటి స్త్రీ పురుషులు ఎవరికైనా సరే పై అధికారుల నుంచి పదే పదే ప్రశంసలని కూడా కురిపించేటువంటి అవకాశం. కొంతమంది మానేస్తాము, కొంతమంది ఉద్యోగం మారతాము, ఆ ఎంతకాలం చేస్తాం, ప్రతి మూడేళ్లకో ఐదేళ్లకో మారాలి అనేటువంటి దృక్పథంతో ఉన్నటువంటి వారు ఈ సంవత్సరాన్ని దాన్ని కొంత హోల్డ్లో పెట్టుకోండి. మంచి పదవిలో ఉన్నారు, మంచి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడున్నటువంటి కంఫర్ట్నెస్ మరొక చోట మీకు ఉండకపోవచ్చు స్థానచలనం వలన. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దీర్ఘకాలిక సమస్యలు కొన్నిటిని పరిష్కరించుకుంటారు. ఆర్థికముగా మీకు రావాల్సినటువంటి లబ్ధి ఏదైతే ఉందో అది సకాలంలో చేరుకుంటుంది. అలాగే షేర్స్లో ఎక్కువగా పెట్టుబడి పెట్టి షేర్స్ నుంచి లాభం పొందేటువంటి వారికి మంచి అవకాశం. విదేశాలలో ఉన్నటువంటి వారు తప్పనిసరి కన్యారాశి వారు అమ్మవారిని ఎక్కువగా స్మరణ చేయాలి. అమ్మవారికి సంబంధించినటువంటి యజ్ఞయాగాదులను చేయించుకుంటం ద్వారా కొన్ని కొన్ని మాయల నుంచి బయటపడతారు. అలాగే ఈ సంవత్సరములో గురు సంచారం వలన వచ్చేటువంటి మే పదిహేను నుంచి పుష్కరాలు ఉన్నాయి. పుష్కర సమయములో విశేషమైనటువంటి వేదపారాయణాన్ని చేయించండి. గ్రహశాంతి, గ్రహ యజ్ఞాన్ని చేయండి, నవగ్రహ యజ్ఞాన్ని చేయండి. లేకపోతే అక్కడ మీ యొక్క కుటుంబం పేరు మీద అన్నదానం చేయండి. తద్వారా అమే అమ తద్వారా అనంతమైనటువంటి ఫలితాలని మీరు పొందగలుగుతారు. ఈ యొక్క షష్ఠ రాశి గ్రహమైనటువంటి రాహు ప్రభావము కొంత మీ మీద చూపుతుంది. అది ఏ విధంగా అంటే కనుక మీరే నెగటివ్ ఆలోచిస్తూ ఉంటారు. ఇదివరకు మీరు చాలా పాజిటివ్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు కొత్తగా వచ్చిన లక్షణం ఏంటంటే కొంత నెగటివ్, అవదేమో అవదేమో పోతుందేమో అని. ఇదివరకు కూడా ఆలోచన లేదు. ఇప్పుడు ఈ కన్యారాశి వారికి షష్టగ్రహ సంచార ప్రభావం చేత కొంత నెగటివ్ థాట్స్ వస్తాయి. యద్భావం తద్భవతి. మన భావం ఎలా ఉంటుందో అలాగే జరుగుతుంది. కాబట్టి భావాన్ని మార్చుకోండి, నెగటివ్ థాట్స్ని రానివ్వకండి, ప్రాణాయామం ఎక్కువ చేయండి. అఖండ దీపాన్ని ప్రతి నిత్యము కూడా ఇంట్లో వెలిగించేటువంటి ప్రయత్నాన్ని చేయండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలని మీరు పొందగలుగుతారు. ఏదైనా కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కన్యా రాశి జాతకులకి లబ్ధి చాలా బాగుంటుంది. కోర్టు కేసులు కూడా ఈ యొక్క సెప్టెంబర్ తర్వాత ఆనుకూలమైనటువంటి వాతావరణాన్ని తెచ్చిస్తాయి. ఈ సంవత్సరము తీర్థయాత్రలని కూడా కన్యారాశి జాతకులు చేస్తారు. ఓపికను పెట్టుకోండి, తీర్థయాత్రలు తప్పవు. తీర్థయాత్రలు చేయటం ద్వారా శరీరానికి అంటినటువంటి పాపాలు పోతాయి, మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. తద్వారా మనం ఏం పాపాలు చేయలేదండి, ఎవరిని ఇబ్బంది పెట్టలేదండి అని మనం చెప్పక్కర్లా. మన శరీరం చూసినా మన ముఖము చూసినా అర్థమవుతుంది. అలాగే ఆధ్యాత్మిక చింతనపై చాలా శ్రద్ధని పెడతారు ఈ యొక్క కన్యారాశి జాతకులు. ఈ కొన్ని కొన్ని సంఘటనలను మిమ్మల్ని చాలా కలిచివేస్తాయి. ఎక్కడో ఏదో ప్రమాదం జరిగిందంటే దాని గురించి చింతిస్తూ ఉంటారు. ఈ యొక్క సంవత్సరములో ఎక్కువగా ఒంటరి ప్రయాణమే సాగుతుంది అని మనం అనుకోవచ్చు. అంటే ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినా, ఏదైనా పని వచ్చినా, భార్యాభర్తలు వెళ్ళేటువంటి సందర్భాల్లో కూడా భార్య ఒక్కతే వెళ్ళొచ్చు, భర్త ఒక్కళ్ళైనా వెళ్ళచ్చు సింహరాశి వాళ్ళు. ఎందుకంటే ఒంటరి ప్రయాణము లాభాన్ని చేకూరుస్తుంది. వాహన ప్రమాదాలు కూడా ఏమాత్రము లేవు. అలా అని చెప్పి అజాగ్రత్తగా ఉండకండి.
ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము. శ్వాసకోశత సంబంధమైన వ్యాధులు, చర్మ వ్యాధులు కొన్ని సింహరాశి జాతకులకి సంభవిస్తాయి రాహు ప్రభావం చేత. ఒత్తిడితో ఏ పని చేయకండి, గబడగబడగా ఏ పని చేయకండి, ప్రశాంతంగా కొంత ఆగండి. ఒక పది నిమిషాలు ఆలస్యం అవుతుంది అంతేనేమో, అంతకన్నా అవ్వదు. ఎవరి మీద కూడా చికాకును ప్రదర్శించకండి, ఎవ్వరి మీద కూడా చికాకును ప్రదర్శించవద్దు. మద్యము సేవించేటువంటి మిత్రులు ఉంటే ముఖ్యంగా కట్ చేయండి. వారి నుంచి కొంత ప్రమాదాలు ఉన్నాయి. వారి నుంచి అటువంటి మాదక ద్రవ్యాలు తీసుకునేటువంటి వారి నుంచి కొంతమంది విద్యార్థులు కానీ యవ్వనస్తులు కానీ కొన్ని కొన్ని విషయాల యందు న్యాయ వ్యవస్థతో యుద్ధం చేయాల్సి వస్తుంది, సంబంధం లేకపోయినా. కాబట్టి అటువంటి వారిని కష్టం కట్టడి చేయండి. ఈ కాలములో అత్తమామలతో కూడా ప్రేమ వాత్సల్యాలని ప్రదర్శించండి. ఇంతకాలం చాలా కష్టపడిన వాళ్ళు ఉంటారు, కొత్తగా వివాహం చేసుకునేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకైనా సరే అత్తమామల మీద కొంత ప్రేమ, వాళ్ళు చెప్పిన దాన్ని సంగ్రహించి మనము ఇంప్లిమెంట్ చేయటము చేయటం ద్వారా వారి యొక్క మన్నలని పొందుతారు. నటించొద్దు, నిజంగా చేయండి. అలాగే కొన్ని కొన్ని ఒత్తిడుల నుంచి కూడా మీరు బయటపడటానికి శని మీకు ఎంతో ఉపయుక్తం చేస్తుంది. గురుగ్రహము ఎంతగానో కన్యారాశి జాతకులని అనుగ్రహించనుంది. ఈ యొక్క సంవత్సరము అదృష్ట సంఖ్య కన్యారాశి వారికి ఐదు. మీకు బాగా కలిసి వచ్చేటువంటిది తెలుపు కానీ ఆరెంజ్ కలర్ కానీ, ఈ యొక్క రెండు కలర్స్ మీకు బాగా కలిసి వస్తాయి. బుధవారము మీరు ఏ పని అనుకున్నా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ప్రతి నిత్యము కూడా దుర్గామ్మవారిని స్మరణ చేయండి. అలాగే దుర్గామ్మవారికి సంబంధించి చండీ సప్తశతి పారాయణ కానీ, అలాగే చండీ హోమాన్ని కానీ ఆచరణ చేయటం ఉత్తమం. శుక్రవారము కానీ బుధవారము కానీ అన్నదానం చేయండి. అన్నదానము ద్వారా చాలా విశేషమైనటువంటి పుణ్యాలని కన్యారాశి జాతకులు పొందుతారు. అన్నదానము అంటే గనక ఏదో మనము డబ్బైనా కట్టి చేయొచ్చు, లేకపోతే అన్నదాన పదార్థాలనైనా ఇవ్వచ్చు. కాబట్టి అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. క్షేత్రములో సరస్వతీ పుష్కరాలలో తప్పనిసరిగా మీ పితృదేవతలకి కన్యారాశి జాతకులు ఆరాధన చేయించండి. తాత ముత్తాతలకు కానీ, మన ఇంట్లో మరణించినటువంటి వారికి కానీ. ఒక మరణము మీ కుటుంబాన్ని మిమ్మల్ని కూడా కొంత ఇబ్బంది కలిగిస్తుంది, తప్పదు. జనన మరణాలు అనేటువంటివి ఈశ్వరుడు ఇచ్చ. కాబట్టి ప్రయాణ సమయంలో హనుమాన్ చాలీసా ఎక్కువగా వినండి, దుర్గా అమ్మవారిని స్మరణ చేయండి. అలాగే ఇష్టదైవ స్మరణతో మీరు ఎన్నో గొప్ప విజయాలని ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరములో కన్యారాశి జాతకులు పొందనున్నారు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యే.